ముసలి ఆ చిన్న పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కొని వెళుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా నన్ను కాపాడు అని అరుస్తాడు. ఆ పిల్లవాడు అమ్మ అని అనడంతో పార్వతీదేవి తపస్సు నుంచి లేచి పరిగెత్తుకుంటూ నది ఒడ్డుకు వెళ్ళి చేతులు జోడించి ఆ పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలిని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ ముసలి 60,000 సంవత్సరాల నుంచి ఆ శివుడి కోసం నువ్వు తపస్సు చేసావు కదా, నీ తపస్సు ఫలితాన్ని నాకు దారపోస్తే ఆ పిల్లవాడిని వదిలిపెడతాను అని అంటుంది. పార్వతీదేవి నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సు ఫలితాన్ని మొత్తం ఆ ముసలికి దారబోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి శివుని కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం నీ తపస్సు ఫలితాన్ని నాకు దారపోసావు. అసలు నీకు శివుడు అంటే ఇష్టం ఉందా లేదా అని నవ్వుతూ అడుగుతుంది ముసలి. అప్పుడు పార్వతీదేవి ఆ పిల్లవాడు నన్ను అమ్మ అని ప్రేమగా పిలిచాడు కదా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం నేను స్వయంగా వచ్చి ఆదుకుంటాను అని చెబుతుంది. ఇంకా తపస్సు అంటావా, నాకు శివుడు అంటే ప్రాణం. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఆయన ప్రేమను పొందడానికి నేను తపస్సు చేస్తాను అని అంటుంది. ఆ ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోకి వస్తాడు. పార్వతీ ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు. పార్వతీదేవి శివుణ్ణి చూసి ఎంతో సంతోషిస్తుంది. ఇదంతా జరిగిన తర్వాత శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు. దేవతలు అందరూ కలిసి హిమవంతుడి ఇంటి దగ్గరకు వెళ్ళి హిమవంతుణ్ణి పెళ్లికి ఒప్పిస్తారు. ఇక శివుడు పార్వతుల పెళ్లి అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుగుతుంది. ఆ నగరంలోని వీళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరగడం జరుగుతుంది. పెళ్ళైన మరుసటి రోజే దేవతలందరూ కలిసి పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్ళి, అయ్యా స్వామి, మీరు మన్మధుని భస్మం చేశారు కదా, దయచేసి అతన్ని మళ్ళీ బ్రతికించండి అని అడుగుతారు. ఇందులో మన్మధునిది ఎటువంటి తప్పు లేదు, ఆయన కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు అని చెప్తారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధను చూసి శివుణ్ణి వేడుకుంటుంది. అప్పుడు శివుడు సరేనని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుణ్ణి మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేసి ఉంటాడు. పార్వతీకి ఉన్న శాపం వల్ల బిడ్డలు జన్మించరు కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహలోకి వెళ్ళి ధ్యానం చేస్తారు. వాళ్ళ ఇద్దరి తపోశక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న ఆరు అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి. అప్పటికే తారకాసురుడు దేవుళ్ళని హతమారుస్తూ ఉంటాడు. మిగతా దేవుళ్ళు అసహనంతో అగ్నిదేవుణ్ణి శివుని దగ్గరకు పంపుతారు. శివపార్వతులు సరే అని ఆ ఆరు అగ్నిగుండములను ఇస్తారు. అగ్నికి దేవుడైన అగ్నిదేవుడు కూడా ఆ ఆరు అగ్నిగుండముల నుండి వచ్చే వేడిని తట్టుకోలేక పోతాడు. వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తర్వాత ఆ వేడిని తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో ఆ ఆరు అగ్నిగుండములను పడివేస్తుంది.
ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ఒక నీటి రూపంలోకి మారి వాటిని పట్టుకుంటుంది. కొద్ది సమయం తరువాత అగ్నిగుండంలో ఆరు బిడ్డలుగా మారుతాయి. ఆ ఆరు బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మనిస్తుంది. అందుకే కార్తికేయ స్వామిని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత షణ్ముఖుడు తన శక్తికి ఉపయోగించి చిన్నపిల్లవాడైన తారకాసురుణ్ణి హతమారుస్తాడు. ఈ మహోన్నతమైన రోజునే మనం ప్రతి సంవత్సరం శివరాత్రిగా జరుపుకుంటాము. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలం, ద్రాక్షారామం, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశాలలో అత్యంత శక్తివంతమైన శివలింగములు ఉన్నాయి. ఈ మహోన్నతమైన రోజును మీరు మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా శివునికి చెబితే ఆయన మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తారు. ఎలా అంటే ముందు జన్మలో మత్తుకు బానిసై మందు తాగుతూ చిల్లర తిరుగుళ్ళు తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలిని తీర్చుకోవడం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వలన మరుసటి జన్మలో శివుడు అనుగ్రహం వలన కుబేరుడుగా మళ్ళీ జన్మించాడు. ఆయన ఎంతో సంపదను ఆ జన్మలో అనుభవించాడు. సో ఫ్రెండ్స్, మీరే అర్థం చేసుకోండి ఈరోజు ఎంత మహోన్నతమైన రోజు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోవద్దు.